Palnadu జిల్లా మాచర్ల మున్సిపాలిటీపై టీడీపీ జెండా ఎగిరింది. కొత్త మున్సిపల్ చైర్మన్గా పోలూరు నరసింహారావు ఎన్నికయ్యారు. గడిచిన మూడున్నరేళ్లుగా మాచర్ల మున్సిపాలిటీకి నలుగురు చైర్మన్లు మారారు.
Palnadu జిల్లా మాచర్ల మున్సిపల్ చైర్పర్సన్గా పోలూరి నరసింహ ఎన్నికయ్యారు. గత కొంతకాలంగా మాచర్లలో మున్సిపల్ చైర్పర్సన్లు వరుసగా మారుతున్నారు. అనారోగ్య కారణాలతో కొందరు, రాజకీయాల్లో ఎమడలేక మరికొందరు రాజీనామాలు చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో మున్సిపల్ ఎన్నికలు జరగగా మాచర్ల మున్సిపాలిటీని ఏకగ్రీవంగా కైవసం చేసుకుంది వైసీపీ. వైసీపీ నుంచి తురకా కిషోర్ను చైర్పర్సన్గా నియమించారు. తురకా కిషోర్ దాదాపు రెండు సంవత్సరాల పాటు చైర్మన్గా కొనసాగిన తరువాత బోయా రఘురామిరెడ్డి చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. తురకా కిషోర్ కూడా అనారోగ్య కారణాలతో సెలవుపై వెళ్తున్నట్టు ప్రకటించారు. రఘురామిరెడ్డి ఆరు నెలల పాటు చైర్మన్గా కొనసాగారు. ఆ తరువాత రఘురామిరెడ్డి కారణాలు చెప్పకుండానే రాజీనామా చేశారు. అప్పట్లో పిన్నెల్లి సోదరుల ఆజ్ఞ ప్రకారమే మున్సిపల్ చైర్పర్సన్లు రాజీనామా చేస్తున్నారని ప్రచారం జరిగేది. రఘురామిరెడ్డి రాజీనామా తరువాత చిన్న ఏసోబు అనే కౌన్సిలర్ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. చిన్న ఏసోబు కూడా సంవత్సర కాలం పాటు మాత్రమే చైర్మన్గా కొనసాగేందుకు ఒప్పందం జరిగిందని ప్రచారముంది. రాష్ట్రంలో అధికారం మారడంతో మాచర్ల మున్సిపాలిటీలోనూ అధికారం తల్లకిందులైంది. వైసీపీ కౌన్సిలర్లంతా టీడీపీకి మద్దతు పలకడం జరిగిపోయింది. ప్రస్తుతం కౌన్సిలర్లంతా టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి నాయకత్వంలో మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని చెబుతున్నారు. తాజాగా చిన్న యేసోబు కూడా తన చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. అనారోగ్య కారణాలతో తాను రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నేపథ్యంలో వైస్ చైర్మన్గా ఉన్న పోలూరి నరసింహారావును చైర్మన్గా ఎన్నుకున్నారు కౌన్సిలర్లు. కొత్త మున్సిపల్ చైర్మన్గా పోలూరి నరసింహారావు ఎన్నిక కూడా తాత్కాలికమా లేదంటే దీర్ఘకాలమా అనేది ప్రశ్నార్థకంగా ఉంది. మాచర్లలో ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన కౌన్సిలర్ను రాబోయే రోజుల్లో మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నుకోబోతున్నారని ప్రచారం జరుగుతోంది. మాచర్ల మున్సిపల్ చరిత్రలో ఐదు సంవత్సరాల కాలంలో వరుసగా ఇలా ఐదుగురు చైర్పర్సన్లు మారడం గతంలో ఎప్పుడూ జరగలేదని, ఇప్పుడు మారుతున్న రాజకీయాలకు తగినట్టుగా చైర్మన్లు కూడా మారిపోతున్నారనే మాట వినిపిస్తోంది.